నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కొన్ని నియోజకవర్గాల్లో స్థానిక సంస్థలకు సంబంధించి ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. సహజంగా అధికార పార్టీ ఉన్నప్పుడు అధికారాన్ని చలాయించడం అది ఏ ప్రభుత్వంలో కూడా జరిగే ప్రక్రియ. అది ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ కూటమి ప్రభుత్వం హయాంలో కొన్ని జిల్లాల్లో, నెల్లూరు జిల్లా ఉదయగిరి, అనంతపురం జిల్లా రాయదుర్గం, మరికొన్ని నియోజకవర్గాల్లో ఎంపీపీ ఎన్నికలు, వైఎస్ఎంపీపీ ఎన్నికలు జరిగే ప్రక్రియలో అధికార పార్టీ తన సత్తాను చాటుతుందనేది ఎలాంటి సందేహం లేదు. రెవెన్యూ కానీ పోలీసు కానీ కూడా అధికార పార్టీకి వత్తాసు పలకడం అది పక్కా. దీంట్లో ఇంకొక డౌట్ ఏమైనా ఉందంటే అది భ్రమ మాత్రమే అవుతుంది. మరి వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో 2021 స్థానిక సంస్థల ఎన్నికలలో 95% స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయ దుందుబి మోగించింది. మరి అప్పుడు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితి. అనేక జిల్లాల్లో ఏకగ్రీవం, బలవంతపు ఒత్తిళ్లు, ఏకగ్రీవాలకి శ్రీకారం. ఇది 2021 వైఎస్ఆర్సీపీ పాలనలో అనేక జిల్లాల్లో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సొంత నియోజకవర్గం కుప్పం నియోజకవర్గంలో ఇదే పరిస్థితి కొనసాగింది. మరి ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే ఉప ఎన్నికలు జరగాలో స్థానిక సంస్థలకు సంబంధించి వాటిపైన కూడా ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం, ఎన్నికల ప్రక్రియ జరిగించే పనిలో ఆయా జిల్లాలకు సంబంధించిన ఎన్నికల అధికారులు రంగంలో దిగారు. మరి ఇప్పటి వరకు అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్సీపీ ఎంపీపీలు, జడ్పీటీసీలు వీళ్ళే ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. మరి కొన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు రంగంలో దిగి వైఎస్ఆర్సీపీ సంబంధించిన ఎంపీటీసీలు కానీ లేదంటే ఆ గ్రామాలకు సంబంధించిన సర్పంచ్లు కానీ తమ వైపు తిప్పుకుని, అధికార పార్టీ వైపు తిప్పుకుని పార్టీ కండువాలు కప్పి టీడీపీ ఆ యొక్క మండలాన్ని టీడీపీ మయం చేయడంలో అనేక నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యేలు తన దూకుడిని పెంచారు. ఇప్పుడు అదే పరిస్థితి నడిచింది. నెల్లూరు జిల్లా ఉదయగిరి, అనంతపురం జిల్లా రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఎంపీపీ ఎన్నికల్లో అధికార పార్టీ విజయ దుందుబి మోగించిందంటే వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలని తమ వైపు తిప్పుకొని రకరకాల రాయబారాలు పెట్టి, రకరకాల ఒత్తిడి చేసి, రకరకాల ప్యాకేజీలు ఇచ్చి ఇది జరిగిన తీరు. ఈ యొక్క ప్యాకేజ్ తీరుతో అందరూ కూడా టీడీపీలోకి వెళ్ళారు. ఆ ఎంపీపీని టీడీపీ వశం చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం పైన అనేక రకాల విమర్శలు చేశారు.
ఎక్స్పో వేదికగా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కూని, పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ అధికారులందరూ కూడా ప్రభుత్వంతో కుమ్మక్కై చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని కూడా చాలా తీవ్రంగా విమర్శించారు. కానీ మరి ఏ ప్రభుత్వం ఉన్నా కూడా చేసే పనే అది. వైఎస్ఆర్సీపీ పాలనలో కూడా అదే జరిగింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి తమ అధికారం ఉంది కాబట్టి అధికారులు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్పు చేతల్లోనే ఉంటారు, చెప్పిందే చేస్తారు. అదే జరిగింది ప్రస్తుతం ఉదయగిరి, రాయదుర్గం నియోజకవర్గాల్లో. రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా ఉదయగిరి అనగానే కరుడుగట్టిన ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గం అది నెల్లూరు జిల్లాలో. మరి ఇవాళ నెల్లూరు జిల్లా ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గం అంటే టీడీపీ కంచుకోటగా మార్చారు ఈ 2024 నుంచి. అదేవిధంగా రాయదుర్గంలో కూడా అంతకుముందు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఉండేవారు అక్కడ, ఇప్పుడు టీడీపీ గెలిచారు. మరి అనంతపురం, నెల్లూరు జిల్లాల్లో, అదేవిధంగా కడప జిల్లాల్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎవరైతే మెజార్టీ సీట్లని కూడా వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు కూడా వాళ్ళందరినీ తమ వైపు తిప్పుకుని, అధికార పార్టీ వైపు తిప్పుకుని, తాయిలాలతో తమ వైపు తిప్పుకుని మరి ఆ మండల పరిషత్తుల్ని స్వాధీనపరుచుకున్నారు, ఆధీనంలో తెచ్చుకున్నారు టీడీపీ. మరి ఇప్పుడు టీడీపీ పైన జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల విమర్శలు చేస్తున్నారు. మరి ఆ విమర్శల్ని ఈ ప్రభుత్వం పట్టించుకుంటుందా అంటే పట్టించుకునే పరిస్థితి లేదు. మరి కూటమి కూడా చాలా ధీటుగా కౌంటర్ ఇచ్చే పరిస్థితి ఉంది. మరి ఇదే పరిస్థితి కొనసాగిస్తే ఇలా కొద్ది కాలం పాటు విమర్శలకే పరిమితం తప్ప ఎవరి అధికారాన్ని వాళ్ళు వదులుకోరు, ఎవరి అధికారాన్ని వాళ్ళు చెలాయిస్తారు. ఎక్కడైతే అవతల ప్రతిపక్ష పార్టీ ఉందో ఆ పార్టీని బలహీనపరిచే దిశగా అడుగులు వేస్తారు. అది ఏ పార్టీ ఉన్నా ఏ ప్రభుత్వం చేసే ప్రక్రియ. ఇప్పుడు అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ కూటమి కూడా చేసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదనేది ప్రజానికం భావిస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ అధినేత చేసే విమర్శలకి టీడీపీ కూటమి నాయకులు ఎవరు కూడా స్పందించే పరిస్థితి లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళ హక్కును వినియోగించుకున్నారు. ఎంపీటీసీలు వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళు ఏ పార్టీలో ఉండాలనేది వాళ్ళ ఇష్టం అది. కాబట్టి అధికార పార్టీ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని అధికార పార్టీ వైపు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కీలక నేతలందరూ కూడా టీడీపీ బాట పడుతున్న నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు కూడా టీడీపీ బాట పడుతున్నారు. టీడీపీ పార్టీతోనే రాష్ట్ర అభివృద్ధి, మండలం అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి భావించిన ఎంపీటీసీలు అందరూ కూడా టీడీపీలో చేరారు. ఈ రెండు మండలాలు నెల్లూరు జిల్లా ఉదయగిరి, అనంతపురం జిల్లా రాయదుర్గంలో టీడీపీ వశమయ్యాయి. రెండు మండలాలు వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీ ఖాతాలోకి వచ్చాయి. మరి దీనిపైన ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం తప్ప అధికారం ఎటుంటే ప్రజాప్రతినిధులు కానీ అక్కడ ఉన్న స్థానిక సంస్థల నాయకులు కానీ అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతుండటంలో మరి ఇలాంటివి జరిగే ఉప ఎన్నికలే దీనికి నిదర్శనంగా చెప్పవచ్చు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.